నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మేనల్లుడిని ఒక అత్త మోసం చేసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక కువైటీ మహిళ తనకు సంబంధించిన ఆస్తి ఏదైతే ఉందో పవర్ ఆఫ్ పటాను అధికారంను ఇంకొక మహిళకైతే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఆమె మరణించింది. అలాగే ఈమెకు అధికారం ఇచ్చినందుకు చనిపోయిన కువైటీ మహిళ వారసులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వారసుల్లో ఒక కుమారుడికి తెలియకుండా ఐదు లక్షల నలభై వేల దినార్లకు ఆ యొక్క ఆస్తిని అమ్మివేసి, ఇంకా అమ్మలేదు, డబ్బులు రాలేదని చెప్పేసి ఆ యొక్క కొడుకును మోసం చేయడం జరిగింది. దీంతో అసలు విషయం తెలుసుకున్న చనిపోయిన కువైటీ మహిళ కుమారుడు కోర్టులో దావా వేయడం జరిగింది. ఇలా మా అమ్మగారి ఆస్తి అమ్మినా సరే నాకు ఎటువంటి వాటా ఇవ్వలేదని చెప్పేసి మిగతా వారంతా పంచుకున్నారు, కానీ నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పి తన యొక్క అత్త మీద ఒక మేనల్లుడు కోర్టులో కేసు వేశాడు. అలాగే విచారించిన కోర్టు మరణించిన మహిళ కుమారుడు ఎవరైతే ఉన్నారో అతనికి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల దినార్లు చెల్లించాలని చెప్పి సదరు కువైటీ మహిళను ఆదేశించింది. ప్రస్తుతం ఆ యొక్క కువైటీ పౌరుడు ఆనందం వ్యక్తం చేశాడు. మా అమ్మగారి ఆస్తి నాకు దక్కిందని చెప్పేసి ఆనందం వ్యక్తం చేశాడు. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మాయి పోయిన తర్వాత ఆస్తితో పనేముందని చెప్పి మరికొంతమంది వ్యాఖ్యలు చేస్తూ ఉంటే, ఏది ఏమైనా సరే తమ యొక్క అమ్మగారి ఆస్తి కొద్దిగైనా తన వద్ద ఉంచుకొని అమ్మ జ్ఞాపకంగా ఉంచుకోవాలనుకుంటూ ఉన్నాడని చెప్పి మరికొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.